ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదౌ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథమైన త్రైత సిద్ధాంత భగవద్గీతను చెప్పుకుంటా ఉన్నాము. రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు. మనందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాం. మనం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము 28, 29 రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. 28వ శ్లోకంలో ఏముందంటే, సర్వజీవరాశులను సమానంగా నివాసముండు పరమాత్మను సమస్తము నాశనమైనప్పటికీ నాశనం కాని వానిగా ఎవడు చూచునో వాడే చూచిన వాడగును. దీనికి సంబంధించి చాలా వివరం చెప్పుకున్నాము. ఇందులో ఈశ్వరుడు, అధిపతి, శివము, దేవుడు అని అనేక విధాలుగా పిలుస్తున్నాము అని మనం చెప్పుకున్నాము. ఆ శివం అనేది శవముగా మారిపోయింది అని చెప్పుకున్నాము. గుణరహితం అంటే సజీవ జీవుడున్నంత వరకు శరీరానికి గుణాలు, శరీరంలో జీవుడున్నంత వరకు గుణాలతో కూడి ఉన్న శరీరము, జీవుడు ఆత్మ రెండు శరీరం నుంచి దిగిపోయిన తర్వాత శుద్ధ శివ నిలయము, అది పరమాత్మకు సమానమైంది పరం అని దాన్ని శివం అని పేరు చెప్పి అందరినీ మొక్కుమని మన పూర్వ జ్ఞాన పెద్దలు చెప్పేవారు, ఆ విధంగా చేసేటివారు. ఇప్పుడు ఆ విధంగా చేయుట లేదు. అంటే ఈ విధంగా అంటే ఇప్పుడు కూడా మొక్కుతున్నారు, కానీ ఒకవేళ మొక్కకపోతే దయ్యమై వచ్చి పీడిస్తాడు అన్న భయంతో మొక్కుతున్నారే కానీ జ్ఞాన అర్థంతో ఆ పని చేయుట లేదని మనకి తెలియజేశారు. ఇక తర్వాత 29వ శ్లోకంలో సమస్త ప్రాణులందు సమముగా నివసించు పరమాత్మను సమముగా చూచువాడు ఆత్మచేత ఆత్మని హింసించడు, అందువలన అతడు ఉత్తమ గతిని అంటే మోక్షాన్ని పొందుతాడని కూడా మనకి తెలియజేశాడు. ఇక తర్వాత ఈరోజు 30వ శ్లోకం నుంచి చెప్పుకుందాము.
ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథా ఆత్మానమకర్తారం స పశ్యతి. ఈ శ్లోకము ప్రకృతి పరమాత్మ ఇద్దరి గురించి తెలియజేస్తా ఉన్నారు. అన్ని విధాల కర్మలు వాటి పనులు ప్రకృతి చేతనే జరపబడుచున్నవని, పరమాత్మ అకర్త అని తెలిసిన వాడే నిజంగా తెలిసినవాడు అని చెప్తా ఉన్నాడు. ప్రతి సజీవ శరీరంలో శివాత్మ, ఆత్మ, పరమాత్మ అని మూడు ఆత్మలు. సజీవ శరీరము ప్రకృతితో తయారయ్యింది. ప్రకృతి అంతటా కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఒక శరీరంలో ప్రకృతి పరమాత్మ రెండు ఉన్నాయని మనం తెలుసుకోవాలి. ఆ రెంటిలో సర్వ కర్మల ప్రకారము జరిగే పనులన్నీ కూడా ప్రకృతి ద్వారానే జరుగుతూ ఉన్నవి. పని చేయడం అంతా కూడా పని యొక్క ఆచరణ అంటే పనిని అమల్లో పెట్టడము అంతా ప్రకృతి బాధ్యతగా ఉంది. ప్రకృతి బాధ్యత వహిస్తుంది పనులు అమలు పెట్టడంలో. కానీ శరీరంలోనే ఉన్న పరమాత్మ ఏమీ చేయకుండా సాక్షిగా ఉన్నాడు. అందుకే ఆయన్ని అకర్త అని కూడా అంటున్నారు. ఈ విషయం ఎవరు తెలుసున్నారో వాడే నిజంగా తెలిసినవాడు అని మనకి శ్లోకంలో తెలియజేస్తా ఉన్నాడు. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. యథాభూత పృథగ్భావమేకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకము. భూత భేదంబులన్నీ పరమాత్మ ఒక్కనివియే అని, పరమాత్మ వలననే అన్నీ విస్తరించబడుచున్నవని ఎప్పుడు తెలియనో అప్పుడు పరమాత్మనే పొందుతున్నాడు. మనము ప్రతి జీవరాశి రకరకాలుగా ఉందని మనం చూస్తా ఉన్నాం. అంటే వాటి ఆకారాలన్నీ కూడా వేరువేరుగా ఉంటున్నవి, ఎంతో విభిన్నముగా తేడాలు తేడాలతో కనిపిస్తున్నాయి. ఒక జీవరాశికి ఇంకో జీవరాశి పోలిక లేకుండా కనిపిస్తా ఉన్నవి. అయితే అవన్నీ కూడా ఒకే పరమాత్మలోనివే అని, అనేక రకాల జాతులుగా భూమి మీద పుట్టి విస్తరించు జీవరాశులన్నీ కూడా ఒకే పరమాత్మ నుండి పుట్టుతున్నాయని ఎప్పుడు తెలుస్తా ఉందో అప్పుడు వాడు పరమాత్మను పొందడానికి అర్హత పొంది ఉంటాడు అని ఇక్కడ మనకి 31వ శ్లోకంలో తెలియజేశాడు. తర్వాత 32వ శ్లోకం చూద్దాం. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మా పరమాత్మాయమవ్యయః శరీరస్థోయపి కౌంతేయ న కరోతి న లిప్యతే.
అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మా అయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకమే. ఏమంటున్నాడంటే అనాదియు నిర్గుణుడు, గుణములు లేనివాడు, అనాది అయిన వాడు, అవ్యయుడు, నాశనం లేనటువంటి వాడు అయిన పరమాత్మ శరీరములో ఉన్నప్పటికీ కర్మలు చేయడు, కర్మలు అంటాడు. ఆయన కర్మలు చేయడు, కర్మలు అంటించుకోడు. ఆయనకి ఏ గుణాలు లేవు, నాశనం లేనివాడు, ఏ పనులు చేయడు, ఏ కర్మ ఆయనకి అంటదు. ఇక తర్వాత 33వ శ్లోకం చూద్దాం. యథా సర్వగతం సౌక్ష్మ్యాదాకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథా ఆత్మానోపలిప్యతే. ఏమంటుందంటే ఎలాగైతే అంతటా వ్యాపించి అన్నిటినీ తాకి ఉన్న ఆకాశము సూక్ష్మమొకటి వలన దానిని ఏదీ అంటనట్లే సర్వదేహములందు వ్యాపించి తాకి ఉన్న పరమాత్మను ఏవి గాని అంటకున్నవి అని చెప్తున్నాడు. తర్వాత శ్లోకం చూద్దాము. యథా ప్రకాశయత్యేకః కృష్ణం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. ఏమంటున్నాడంటే సూర్యుడు ఒక్కడి లోకమంతటిని ఎట్లు ప్రకాశింపజేయగలుగుతున్నాడో అట్లే పరమాత్మ సమస్త క్షేత్రములను క్షేత్రజ్ఞులను ప్రకాశింపజేస్తున్నాడని చెప్తాడు. సూర్యుడు ఏం చేస్తున్నాడు? తన యొక్క కిరణాలు అనేవి ప్రసరింపజేయడం వల్ల సమస్త భూమండలం అంతటికీ ఎట్లాగైతే వెలుగు వస్తూ ఉందో అట్లాగే సమస్త ప్రపంచంలోని జీవరాశుల శరీరాలను మరియు అందులో గల ఆత్మను పరమాత్మ తన చైతన్య శక్తి చేత, తన శక్తి చేత చైతన్యవంతం చేసి కదిలిస్తూ ఉన్నాడు. పరమాత్మ సమస్త శరీరాలను తయారు చేసి వాటిలో ఆత్మను నెలకొల్పి ఆత్మకు శక్తినిచ్చి దాని చేత శరీరాన్ని కదిలేటట్లు చేస్తున్నాడని మనం తెలుసుకోవాలి అని స్వామివారు చెప్తా ఉన్నారు. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవమంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఇది ప్రకృతి మరియు పురుషునికి సంబంధించిన శ్లోకము. ఏమంటున్నాడంటే జ్ఞాన నేత్రము చేత క్షేత్రము, క్షేత్రజ్ఞులను, వాటి భేదములను, జీవరాశులను, ప్రకృతిని, మోక్షమును ఎవరు తెలియగలుగుతున్నారో వారు పరమపదమును పొందగలుగుతున్నారు అని చెప్తున్నారు. మనకి ఈ చివరి శ్లోకము 35వది. ఈ 35వ శ్లోకంలో మనకి ఈ ఈ ఈ అధ్యాయానికి సంబంధించి మనము తెలుసుకోవాల్సిన విషయాల గురించి చెప్తున్నారు. ఎవరైతే అవి తెలుసుకుంటారో, ఏమని జ్ఞాననేత్రంతో క్షేత్రం అంటే ఏంటి, క్షేత్రజ్ఞుడు అంటే ఏంటి, వాటిలో ఉన్న భేదాలు ఏంటి, తర్వాత జీవరాశులు ఎలా పుడుతున్నాయి, ఆ పుట్టిన వాటికి తల్లిదండ్రులు ఎవరు, మళ్ళా ప్రకృతి అంటే ఏంటి, మోక్షము అంటే ఏంటి, వీటిని మళ్ళా మూడు ఆత్మల వివరము, ఇవన్నీ కూడా ఇందులో ఇచ్చున్నారు కదా ఈ అధ్యాయంలో. ఇవన్నీ తెలుసుకోగలిగినటువంటి వాళ్ళు పరమపదాన్ని పొందగలుగుతారు అని చెప్తా ఉన్నాడు. మనకి 35వ శ్లోకంతో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ముగిసిపోతుంది. ఆ తర్వాత 13వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము, అది త్రైత సిద్ధాంత భగవద్గీతలో అది. ఈ గుణత్రయ విభాగ యోగం గురించి కూడా కొంచెం చెప్పుకుందాము. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతా. ఈ శ్లోకము జ్ఞానం గురించి తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఏ జ్ఞానం తెలుసుకొని మునులందరూ కూడా శ్రేష్టమైన మోక్షాన్ని పొందారు, అట్టి జ్ఞానాల్లోకెల్లా ఉత్తమమైన జ్ఞానాన్ని మరలా చెప్తున్నాను అని అంటున్నాడు. మనకు మరొకసారి దేవుడు మన మీద ఇష్టంతో మళ్ళా జ్ఞానము మరొకసారి గుర్తు చేస్తా అని చెప్తున్నాడు. ఆ విధంగా ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను అని చెప్తున్నాడు అంటే జ్ఞానం అంటే చాలా గొప్పది, జ్ఞానం అంటే ఎంతో విశేషమైంది, శ్రేష్టమైందని తెలుసుకొని దాన్ని ఆచరించడం మనకి ఎంతో ఉపయోగం అవుతుంది. ఇక్కడ రెండో శ్లోకం చూద్దాం ఇప్పుడు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేయపి నోపజాయంతే ప్రళయే న వ్యథంతి చ. ఇది జ్ఞానానికి సంబంధించిన శ్లోకమే. ఏమంటున్నాడంటే, ఈ జ్ఞానం తెలిసి ఉపాసించిన వారు నా పరమపదమును పొందిన వారై సృష్టికాలంలో పుట్టరు మరియు ప్రళయకాలంలో బాధపడరు. ఏమంటున్నాడు? పరమాత్మ జ్ఞానాన్ని పొందిన వారు అంటే పరమాత్మ జ్ఞానాన్ని తెలిసి ఉపాసించిన వారు, అంటే పొందిన జ్ఞానాన్ని పొంది దాన్ని ఉపాసించడం వలన ఏమవుతుంది? జీవం యొక్క స్వరూపం కోల్పోయి పరమాత్మలోకి ఐక్యమైపోతారు ఎవరైనా కానీ. మోక్షం పొందిన తర్వాత అతను ఒక మనిషిగా, ఒక జంతువుగా, ఏ విధమైన జీవరాశిగా కూడా ఉండే అవకాశం లేదు. అణువణువున వ్యాపించిపోతాడు. కాబట్టి వాడికి ప్రళయకాలంలో బాధ కానీ, సృష్టికాలంలో పుట్టుటను, పుట్టడం అనే సమస్య కానీ ఉండదు. ప్రళయము ప్రభవాలకి, ప్రళయము సంభవములకు అతీతుడుగా ఉండును. అంటే వాటికి వేరుగా ఉండును. ప్రళయములో బాధపడడు, మళ్ళా ప్రభావంలో పుట్టడం అనేది ఉండదు. వాటన్నిటికీ అతీతమైన మోక్షంలోనే ఉంటాడు, పరమాత్మగా అయిపోయినవాడు. తర్వాత మూడో శ్లోకం చూద్దాం. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ఇది ప్రకృతి పరమాత్మ ఇద్దరి గురించి తెలియజేస్తా ఉన్నారు. ఏమంటున్నాడంటే, నా యోని పెద్దదైన విశాలమైన ప్రకృతి, దానిని నేను గర్భం ధరించేటట్లు చేస్తా ఉన్నాను. దాని నుండే సర్వభూతాల పుట్టుకలు కలుగుతా ఉన్నాయని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఈ సమస్త ప్రపంచమంతా కూడా వేరు లేకుండా ఏకస్థముగా ఉన్నది పరమాత్మ, దానికి మినహా ఏమీ లేదు అని మనం అంతకుముందు తెలుసుకున్నాము. అయితే ప్రపంచ కార్యకారణముల నిమిత్తముగా మనము పరమాత్మను విభజించుకోవాలని కూడా మనం చెప్పుకున్నాం. దాని ప్రకారంగా విభజించుకుంటే పరమాత్మ నాలుగు భాగాలుగా ఉన్నాడు. అది జీవాత్మ, ఆత్మ, పరమాత్మ మరియు ప్రకృతి. ఈ నాలుగు భాగాల్లో జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అనేవి అలాగే ఉంటే ప్రకృతి నుండి కనిపించు మరియు కనిపించనివి ఎన్నో పుడతా ఉన్నవి. ప్రకృతి నుంచి కనిపించేవి కనిపించనివి ఎన్నో పుడతా ఉన్నవి. సమస్త జీవరాశులు అన్నీ కూడా ప్రకృతి నుండే పుట్టినాయి. సమస్త జీవరాశులు ప్రకృతి నుంచి పుడితే వాటిని ఎవరు పుట్టించారు అంటే పరమాత్మ. ఒక స్త్రీ నుండి కొందరు జన్మించుచుండుట మనకు తెలుస్తా ఉంది. స్త్రీ నుంచి పుట్టించిన వాడు, వాళ్ళని పుట్టించిన వాడు పురుషుడని కూడా మనకు తెలుసు. అదేవిధంగా సర్వజీవరాశుల పుట్టుటకు కారణమైన బీజదాత యొక్క పరమాత్మ తండ్రి అయితే, యోని స్వరూపిణి యొక్క ప్రకృతి, యోని స్వరూపిణి యొక్క ప్రకృతి తల్లి అవుతుంది. యోని స్వరూపిణి యొక్క ప్రకృతి తల్లిగా ఉంది. బీజదాతగానేమో పరమాత్మ ఉంటే యోని స్వరూపిణి యొక్క ప్రకృతి తల్లిగా ఉంది. ఒక మనిషికి స్థూలంగా కనిపించే తల్లిదండ్రులు ఉన్నట్లే సర్వజీవరాశుల మొత్తానికి కనిపించని తల్లిదండ్రులైన ప్రకృతి పరమాత్మలు ఉన్నారని మనం తెలుసుకోవాలి. ఈ లెక్క ప్రకారం మన తల్లి ప్రకృతి, తండ్రి పరమాత్మ అని చెప్పవచ్చును అని మనకి ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము ఇదే గుణత్రయ విభాగ యోగంలో 4వ శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.